ముందుగా క్రీస్తు నామమున మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
ఆ తర్వాత సమరయ వారు దేవుని వాక్యము అంగీకరించిరని, ఇప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణంలోనే కదా చెప్తున్నాడు, ఆ పట్టణస్థులంతా దేవుని వాక్యమును అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తలులు విని, చదువుదాం మరొకసారి. సమరయ వారు దేవుని వాక్యము అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తలులు విని పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకు ముందు వారిలో ఎవని మీదనూ ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభువైన యేసు నామమున బాప్తిస్మము మాత్రము పొంది ఉండిరి. యేసు క్రీస్తు నామంలో బాప్తిస్మం పొందారు స్త్రీలు, పురుషులు, సమరయ పట్టణస్థులు అనేకులు. ఈ మాట ఫిలిప్పు ఎక్కడికి చేరవేశాడు? యెరూషలేము పట్టణంలో ఉన్న అపోస్తలులకు చేరవేశాడు. ఇదిగో సమరయ పట్టణానికి నేను వచ్చాను, అనేకులకు సువర్తమానాన్ని, యేసుక్రీస్తు సువార్తను ప్రకటించాను, అనేకులు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందారు అని చెప్పగానే యెరూషలేములో ఉన్న అపోస్తలులు సంతోషించి, ఇదిగో పేతురు, యోహాను, మీ ఇద్దరు ఆ పట్టణానికి వెళ్ళండి, సమరయ పట్టణానికి వెళ్ళండి, వారికి పరిశుద్ధాత్మ యొక్క కృపావరము అనుగ్రహింపబడాలంటే మీరు వాళ్ళ మీద చేతులుంచి ప్రార్థన చేయాలి. ఫిలిప్పు తల మీద చేయి పెట్టి ఎవరు ప్రార్థన చేశారు? అపోస్తలులు ప్రార్థన చేశారు. అందువల్లనే వారికి పరిశుద్ధాత్మ ద్వారా కృపావరము అనుగ్రహింపబడింది. ఆ రోజు 7 మంది తలల మీద చేతు నుంచి ప్రార్థన చేశారా లేదా? ఇదిగో భోజన పరిచర్య నిమిత్తం మీలో 7 మందిని పిలుచుకొని రండి, మేము వాళ్ళ తలల మీద చేతు నుంచి ప్రార్థన చేస్తాం, అప్పుడు పరిచర్య చేసే కృపావరము దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా వారికి అనుగ్రహిస్తాడు అని. కాబట్టి ఈనాడు ఇక్కడ సమరయ పట్టణంలో ఉన్న వారికి ఆ పరిశుద్ధాత్మ యొక్క కృపావరము అనుగ్రహింపబడాలంటే ఎవరి చేతి నుంచి ప్రార్థన చేయాలి? అపోస్తలులు మాత్రమే చేతి నుంచి ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఫిలిప్పు కూడా వచ్చాడు కదా, ఫిలిప్పు తన తల మీద చేయి పెట్టి ప్రార్థన చేయించుకున్నాడు. ఇప్పుడు సమరయ పట్టణానికి వచ్చి ప్రకటించాడు. తాను తలల మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తే వస్తుందా అంటే అవకాశం లేదు. కేవలము అపోస్తలులు మాత్రమే వాళ్ళ తలల మీద చేతులు పెట్టి ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ యొక్క కృపావరము అనుగ్రహింపబడుతుంది. చూడండి, గమనించండి, నేడు సమాజంలో, ప్రపంచంలో అనేక మంది సువార్తికులు మేము మీ తలల మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తాం, లేదా మీ కాలు మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తాం, మీ కడుపు మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తాం, ఇదిగో నీకు ఇది అనుగ్రహింపబడుతుంది ఇప్పుడే. చాలా మాయమాట అండి అది, చాలా మాయమాట.
నమ్మాల్సిన అవసరం లేదు, వాళ్ళని నమ్మాల్సిన అవసరం లేదు. ఆనాడు ఫిలిప్పు అంత గొప్ప కార్యాలు చేసిన, అన్ని సూచక్రియలు చేసిన, అన్ని స్వస్థతలు చేసిన ఫిలిప్పుకు చేతులుంచి, అంటే వాళ్ళ తలల మీద చేతులుంచి ప్రార్థన చేస్తే అనుగ్రహింపబడే శక్తి లేదండి. కేవలము అపోస్తలులు ప్రజల మీద చేతులుంచితే, అంటే వాళ్ళ తలల మీద చేతులుంచి ప్రార్థన చేస్తే వాళ్లకు కృపావరము అనుగ్రహింపబడేది. అది కూడా దేవుని చిత్తానుసారంగానే అనుగ్రహింపబడేది. అది కూడా దేవుని చిత్తానుసారమే అనుగ్రహింపబడేది శక్తి, ఎవరికంటే వాళ్ళకి ఇవ్వడానికి కాదు. కాబట్టి ఫిలిప్ అయితే పొందుకున్నాడు, కానీ ఫిలిప్పు ఇవ్వడానికి, చేతులుంచి ప్రార్థన చేయడానికి అవకాశము లేదు. కేవలం అపోస్తలులు మాత్రమే అలాగూ చేయాలి. కాబట్టి ఏం చేశారు? యెరూషలేములో ఉన్న 12 మంది అపోస్తలులు ఒక నిర్ణయానికి వచ్చి, పేతురు, యోహాను మీ ఇద్దరు కలిసి సమరయ పట్టణానికి వెళ్ళి అక్కడ ఎవరైతే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందారో వాళ్ళ తలల మీద చేతులుంచి ప్రార్థన చేయండి. అప్పుడు పరిశుద్ధాత్మ అనుగ్రహించు కృపావరాలని వాళ్ళు పొందుకుంటారు. అప్పుడే అద్భుతాలని కానీ, మహత్కార్యాలను కానీ, సూచక్రియలను కానీ వాళ్ళు చేయగలగడానికి వాళ్ళకి అవకాశము, లేదంటే లేదు అని ఫిలిప్పు దగ్గరికి పేతురును యోహానును పంపించారు.